ఒక రోజున ఒక సేవకుల దగ్గర మేమందరూ ఒక మీటింగ్లో నించున్నాము. చాలామంది సేవకులు వచ్చి వాళ్ళందరూ మాతో ఫొటోస్ తీయించుకుంటా ఉన్నారు. ఆ సమయంలో నాకు పక్కనే ఇంకొక సేవకుడు ఉన్నాడు. వాళ్ళ సంఘంలో సుమారుగా ఒక రెండు వేల మంది వరకు ఉంటారు. అయితే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన ఒక చిన్న సేవకుడు. ఆయన వచ్చి అన్నాడు, అయ్యగారు వందనాలండి అని పక్కన ఆయనతో మాట్లాడుతూ, నాదో చిన్న సంఘం అండి, పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం చేస్తున్నాను, పది మంది వస్తారండి నా సంఘానికి. ఎందుకోగానే అయ్యగారు మీకోసం ప్రార్థన చేయాలనిపించింది, అయ్యగారు మీకోసం నేను ప్రార్థన చేయనా అని అంటే, ఆ వ్యక్తి నాకు అసలు చూసి, పది మందిని కూడా పోగేసుకోలేనోడు పదిహేను సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాడు, నా చర్చిలో రెండు వేల మంది ఉన్నారు, నా కోసం ప్రార్థన చేస్తాడంటే చూడండి బ్రదర్ అని అంటున్నాడు. తప్పేంటి అంటే, నీ కోసం ప్రార్థన చేయాలంటే ఒక స్థాయి, ఒక లెవెల్ ఉండాలా, ఒక డిగ్రీ చేసి ఉండాలా. వాళ్ళకి కూడా కనీసం ఒక రెండు వేల మంది సభ్యులు ఉంటేనే నీ గురించి వాళ్ళు ప్రార్థన చేయడానికి అర్హులవుతారా? నాకైతే చాలా బాధ అనిపించింది. అంటూ అతను ఏమన్నాడంటే, ఇంటికి వెళ్ళిచే ఇంటికి వెళ్ళిచే అని అంటున్నాడు అనమాట. అయ్యగారు ఇక్కడ చిన్న ప్రార్థన చేయాలని అనిపిస్తుందండి అని అంటుండే, ఇంటికి వెళ్ళిచే ఇంటికి వెళ్ళిచే అని అంటున్నాడు. పది మంది అని చెప్పి తక్కువ అంటున్నాడు. గుర్తుంచుకోండి, పదివేల మంది ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తి పెద్ద కాపరి కాదు, పది మంది ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తి చిన్న కాపరి కూడా కాదు. ఆ వ్యక్తికి దేవుడిచ్చిన పరిధిలో పది మందే కావచ్చు, పరలోకం వెళ్తే ఆ వ్యక్తికి ఇంకా గొప్ప బహుమతి కూడా రావచ్చు. అందుకోసమనే ఎప్పుడు ఆ తగ్గింపు అనేది పౌలు భక్తుడిలో ఉంది. అతను అంటున్నాడు, తాను స్థాపించిన సంఘంలో రక్షణ పొందిన విశ్వాసంతో మనం ఒకరితో ఒకరు మాట్లాడు, మీ విశ్వాసం వలన నేను ఆదరణ పొందాలనుకుంటున్నాను, నా విశ్వాసం వలన మీరు ఆదరణ పొందాలనుకుంటున్నాను అని అంటా ఉన్నాడు. అటువంటి తగ్గింపు అనేది ఎప్పుడైతే ఉంటుందో వారు ఎదిగిన క్రైస్తవులు, పరిపక్వత చెందిన క్రైస్తవులు అని తెలుసుకోవాలి. మనం అనుకుంటాం కొన్నిసార్లు కొంతమంది చిన్నవారు అని చెప్పి, ఒక్కొక్కసారి వాళ్ళు చల్లగా ఉండు నాయన అని అంటారు చూసారా, అది కూడా మనకి ఎంతో ఆశీర్వాదం. అటువంటి మనస్తత్వాన్ని కలిగి మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.